Paduta teeyaga చల్లగా.
Gautham, నీకు స్వాగతం. తను ఎంపిక చేసుకున్న పాట Sirivennela రచన, ramesh naidu గారి సంగీతం, Janaki మ్మతో బాలుడు పాడిన పాట స్వయంకృషి సినిమా నుంచి Parahushar.
లా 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 ఆహా Parahushar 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 Parahushar. తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, Parahushar Parahushar. అంబారి ఏనుగునెక్కి అందాల మాయువరాజు, అంబారి ఏనుగునెక్కి అందాల మాయువరాజు ఊరేగుతూ వచ్చేనమ్మా Parahushar Parahushar Parahushar. తుంటరి కన్నయ్య వీడు ఆగడాల అల్లరి చూడు, తూరుపమ్మా Parahushar. దుందుడుకు దుండగీడు దిక్కుతోచనీడు చూడు, దక్షిణమ్మా Parahushar. పాలు పెరుగు ఉండె నీడు పోకిరి గోపయ్య చూడు, పడమరమ్మా Parahushar. జిత్తులెన్నో వేస్తాడమ్మా, జిత్తులెన్నో వేస్తాడమ్మా, దుత్తలు పడదోస్తాడమ్మా, ఉత్తరమ్మా ఉత్తరమ్మా Parahushar Parahushar తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, పారాహుషార్ పారాహుషార్.
బాలుగారు పాడారు. మళ్ళీ నువ్వు ఇక్కడ బాలుగారి ముందు నువ్వు పాడావు, చాలా బాగా పాడావు.
Thank you sir.
ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న తప్పులు దొర్లాయి, అవేంటో సార్ చెప్తారు. రచన గురించి నేను చెప్పాలి కాబట్టి Sirivennela గారు ఎప్పుడూ రకరకాల వెన్నెలలు కురిపిస్తుంటారు. ఒక్కొక్కసారి ఆ Sirivennela సొగ సిరివెన్నెలలాగా ఉంటుంది, ఒక్కొక్కసారి గడ Sirivennela, అవసరమైనప్పుడు మగ Sirivennela కూడా కురిపిస్తారు. ఈసారి తమాషాగా గడ Sirivennela కురిపించారు ఆయన. ఎందుకంటే పారాహుషారంటే జాగ్రత్త, హెచ్చరిక అని చెప్తూ ఒక అందమైన భావాన్ని, ఆ కృష్ణయ్య వచ్చినప్పుడు ఆ కృష్ణయ్య వస్తున్నాడు జాగ్రత్తగా ఉండండి దిక్కులారా అని చెప్పు చాలా తమాషాగా చెప్పారు ఆయన. నువ్వు కూడా చాలా అందంగా పాడావు.
Thank you sir.
Pawan.
నువ్వు బాగా ఎంజాయ్ చేసి పాడుతున్నావు, నో డౌట్ అబౌట్ it. కానీ ఇంకా కొంచెం దీంట్లో మజా కావాలి. ఒక 2 స్పూన్లు కొంచెం స్కాచ్ ఎక్కువ పడాలి ఇందులో. సోడా ఎక్కువైందని నాకు ఫీలింగ్ కొంచెం, ఎందుకంటే ఉపద్రవం ఎక్కువైంది, అస్సలు ద్రవం కొంచెం కావాలి. అంటే ఇప్పుడు Parahushar Parahushar, తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, Parahushar Parahushar. పాట ఇది ఫాస్ట్ సాంగ్ కాదు, కానీ అది అందమైన నడక పెట్టారు నాయుడు గారు దాంట్లో. ఆ నడకను అనుసరిస్తూనే ఫాస్ట్ సాంగ్ కాదు కాబట్టి మన గాత్రం ద్వారా కొంచెం ఆ స్పీడును భావంతో వినిపిస్తే ఇంకొంచెం కొంచెం నువ్వు బాగా ఎంజాయ్ చేస్తున్నా, గమనించాను. తుంటరి కన్నయ్య వీడు ఆగడాల అల్లరి చూడు, సెకండ్ టైం కరెక్ట్గా నోటు వచ్చింది. తుంటరి కన్నయ్య తారా, ఆ minor note first time major లాగానే వినపడుతోంది, సెకండ్ టైం పాడుతున్నప్పుడు రిజిస్టర్ అయింది. నేను ఎక్కువసేపు చెప్తున్నాను తప్ప నా దృష్టిలో నువ్వు చేసినవి ఈ రెండు చిన్న మిస్టేక్సే, రెండు చిన్న మిస్టేక్స్. అది నీకు అర్థం కావాలి కాబట్టి ఎక్కువ చెప్పాను. మీరు అతను చాలా తప్పులు చేశాడని అనుకోకండి, ఇవి చాలా చాలా చిన్నవైనవి, అతని సాత్వికత అంత చిన్న తప్పులు అంతే, అంతకంటే వేరే ఏం తప్పు లేదు. ప్లస్ ఇంకా కొంచెం మజా ఇచ్చి పాడామంటే బాగుంటుంది అంతే. But otherwise you have given a beautiful song in a beautiful fashion.
Thank you sir.
శుభం.
paduta teeyaga చల్లగా.